ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ఆహ్వానం తెలుపుతూ ఇక కార్యక్రమాన్ని కొనసాగించవలసినదిగా.
శ్రీ రఘురామ.
కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తూ ఎప్పటికప్పుడు ఇక్కడ జరిగే అంటే మనకు తెలియాల్సిన విషయాలన్నీ అప్డేట్ చేసుకుంటూ ఈ గ్రూప్లో అన్ని విషయాలు పెట్టి చేసేటువంటి వాడు మన మధుసూదన్ శాస్త్రి కార్యదర్శి. ఇంకా చాలా మంది ఉప కార్యదర్శులు చాలా మంది ఉన్నారు ఇదంతా. కాబట్టి ఇప్పటికే ఇది ఫిలప్ అయిపోయింది కాబట్టి ఇప్పటికి ఈ సమావేశంలో
అందరూ ఇటు పక్కే ఉంటారు, ఉండేవాళ్ళు ఎవరు ఉండరు.
అంత ఆ పక్క లేకుండా పోతారు కాబట్టి.
జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్,
జై బ్రాహ్మణ్,
జై జై బ్రాహ్మణ్.
శ్రీ గురుభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, ఆచార్య దేవతాభ్యో నమః. వచ్చినటువంటి ఈ యొక్క సభకు విచ్చేసినటువంటి పెద్దలకందరికీ కూడా నమస్కారములు. అదేవిధంగా నాతోటి పురోహితులందరికీ కూడా స్వాగతం. మనం ఆత్మకూరు ప్రాంతీయ పౌరోహిత్య అర్చక బ్రాహ్మణ సమాఖ్య అనేటటువంటి బ్రాహ్మణ సంఘాన్ని ఆవిర్భావం ఈరోజు చేసుకోవాలని చెప్పేసి మనందరి తరపున కూడా మనం ఒక నిర్ణయం తీసుకొనేసి ఈరోజు పొంగూరు కండ్రిగ గ్రామం వద్ద బైపాస్ రోడ్లో మనం అందరూ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందదాయకము. అదేవిధంగా ఈరోజే ఈ యొక్క బ్రాహ్మణ సంఘాన్ని ఆవిర్భావ దినోత్సవంగా కూడా ప్రకటించడమైనది. అదేవిధంగా ఈ యొక్క బ్రాహ్మణ సంఘం యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏందయ్యా అంటే, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు రూపాంతరం చెంది అందరూ కూడా అర్చకులుగా కూడా మారిపోయాం మనకు తెలియకుండానే. ఎలాగా అంటే DDNS అనేటటువంటి ఒక పథకాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా అందరూ కూడా ప్రతి ఒక్క దేవాలయంలో అర్చకులుగా పనిచేస్తూ ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క ప్రభుత్వం గౌరవ వేతనాన్ని కూడా మనకి వెచ్చించడం జరుగుతుంది. ప్రతి నెల కూడా 10,000 రూపాయలు. ఆ ప్రభుత్వం ద్వారా మనం ఏ లబ్ధి పొందాలన్నా కానీ కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి.
ఈ సమస్యలన్నీ కూడా ఎంతో ఒక 5 సంవత్సరాల నుండి ఈ పథకం వచ్చి దగ్గర దగ్గర 15 ఏళ్ళు అవుతూ ఉంది. కానీ ఒక 5 సంవత్సరాల నుంచి చిన్న చిన్న లోటుపాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క DDNS ద్వారా అకౌంట్ నెంబర్లు మారడం కావచ్చు, కొంతమంది అకౌంట్ నెంబరు కరెక్ట్గా ఉండి కూడా ప్రతి నెల కూడా డబ్బులు జమ అవ్వకపోవడము, అదేవిధంగా చిన్న చిన్న సమస్యలు మనకి డిపార్ట్మెంట్ ద్వారా వస్తున్నాయి. ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా మనము అధిగమించి మనం ఒక గ్రూపు సమైక్యాన్ని ఏర్పాటు చేసుకునేసేసి ఈ సమైక్య ద్వారా కొన్నిసార్లు మనం మంచి బిజీగా ఉన్నప్పుడు, మంచి ముహూర్తాల సీజన్లో ఉన్నప్పుడు మనల్ని ఆఫీసులకు రమ్మనడము, అప్పుడు అందరూ కూడా ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళు పోయి అకౌంట్ నెంబర్లు, ఆధార్ కార్డులు, లైఫ్ సర్టిఫికేట్లు ఇవన్నీ ఇవ్వడం కూడా చాలా ఇబ్బందికరంగా అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా లేకుండా మన డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా ఇప్పటికే మాట్లాడున్నాము. ఇంకా మన ఈ యొక్క సంఘాన్ని అభివృద్ధి పదంగా ముందుకు తీసుకుని వెళుతూ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మనము ఏదో ఒక సహాయ సహకారాలు చేస్తూ వాళ్ళ ద్వారా కూడా మనం సహాయం పొందుతూ, అదేవిధంగా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకందరికీ కూడా మన సంఘం తరపున మొట్టమొదటి ఎజెండాగా నా యొక్క ఆలోచన వచ్చేసి DDNS ద్వారా లబ్ధి పొందేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మన సంఘం పూర్తిగా వాళ్ళకి సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తుంది అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాను. మాకు అవకాశం ఉన్నంత వరకు కూడా దీనికి ముందుండి అందరికీ కూడా ఈ యొక్క గౌరవ వేతనాన్ని వచ్చేదానికి, అదేవిధంగా నూతనముగా అప్లికేషన్లు ఎవరైనా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా మనకి అవకాశం ఉన్నంత వరకు కూడా మన సంఘం అంతా కూడా.
సభ కింద ఉండే వాళ్ళకి ఇద్దరు కూడా నమస్కారాలు. అంటే ముందు వినకపోతే ఎవరు ఎక్కడ ఉండి లాభం లేదు కాబట్టి. అంటే ఈరోజు ఐక్యము అంటేనే ఐకమత్యంగా ఉండడం, సమైక్యము అంటే ఇంకా బాగా కలిసి ఉండడం, సిద్ధి పొందడం అంటేనే సిద్ధి, ప్రసిద్ధి అంటే ఇంకా ఎక్కువ ప్రాచుర్యం పొందినట్టుగా మనమందరం ఇంకా బాగా కలిసిమెలిసిగానే ఉంటే ఈ బ్రాహ్మణులందరూ ఐకమత్యంగా ఉండి మనకు కావాల్సిన పనులు మనం చేసుకోవడానికి వీలవుతుందని ఈ సమాఖ్యను ఏర్పాటు చేయడం జరిగింది. ఏ ఒక్కరో పోయి అక్కడ అడిగితే ఎండోమెంట్ ఆఫీస్ దగ్గరికి పోయి మనం బయట నిలబడుకుని ఉండాలా, బయట కూర్చోండి పో మాట్లాడతాం మళ్ళీ అంటాడు. మనం పోయి మనం మధ్యాహ్నం అయినా మనం పిలిచేవాడు లేడు, లోపలికి పిలిచేవాడు లేడు. కానీ ఒక సమాఖ్య తరపున, ఒక సంఘం తరపున అధ్యక్షుడు కానీ ఉపాధ్యక్షులు, కార్యదర్శులు అని వాళ్ళతో పరిచయం అయ్యి, అందుకని వాళ్ళని కూడా తీసుకురావాలని చెప్పి చూసాము. ఈరోజు వాళ్ళకి వేరే మీటింగ్ ఉందని చెప్పేసి వాళ్ళు రాలేదు, పక్కన పెడితే మనం అలా మన కార్యక్రమాలన్నింటి కూడా దిగ్విజయంగా మనం పూర్తి చేసుకోవాలంటే మనకు ఒక సమాఖ్యగా మనం అందరం ఐకమత్యంగా ఉంటేనే జరుగుతుంది అని ఈ ఉద్దేశంతో దీన్ని చేయడం జరిగింది.
డిడిఎన్ వచ్చినటువంటి వాళ్ళు, డిడిఎన్ రానిటువంటి వాళ్ళు రెండు భాగాలు చేస్తే వచ్చిన లాగా వస్తూ ఉంది, కానీ సక్రమంగా రాదు. సున్నాలు పోయినాయి అంటాడు అనమాట. సున్నాలు పోయినాయి, సున్నాలు పోయిన వాళ్ళంతా ఒక 2-3 నెలల తర్వాత వస్తుంది. కొన్ని నెంబర్లు తప్పులు జరగడం విధానం జరుగుతుంది. ఎవరెవరికి నెంబర్లు తప్పులు పోయినాయో మీరు రండి ఇక్కడికి, మీరు అందరు సరి చేసుకోమని చెప్తున్నారు. వచ్చే వాళ్ళకి మన నాగరాజు అటువంటి వాళ్ళకి ఏ నెంబర్లు తప్పులు పోవటం లేదు, కానీ పోయే వాళ్ళు పోతున్నాయి. ఆయన అంటే సున్నా లేదు దాంట్లో, ఆయన దాంట్లో సున్నా లేదు, అది వచ్చింది ఇక్కడ.
స్టార్టింగ్ సున్నా లేదు.
మొదలు పెట్టే సున్నా మొదలైందంటే వాళ్ళకి పోతూ ఉంది, ఎందుకంటే సున్నాను కంప్యూటర్ ఎక్స్పెక్ట్ చేయదట, అందుకని సున్నా వెళ్ళిపోతుంది అనమాట. 4 7 ఎంత మొదలైంది అని అంటే అది.
మన యొక్క ఈ యొక్క ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులుగా చేరున్నాం. అలాగే ముందుగా మన యొక్క దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచాలి. ఎందుకంటే గతంలో 5,000 రూపాయలు ఉన్నటువంటి ధూపదీప నైవేద్యాన్ని ఈ యొక్క శ్రీ గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో అలాగే దేవాదాయ శాఖ మంత్రి సహకారంతో 10,000 రూపాయలుగా చేయడం జరిగింది. దానికి వారికి ఈ ప్రభుత్వానికి ముందుగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం గట్టిగా. అలాగే అదే కాకుండా ఎక్కువ మందికి అవకాశం కల్పించారు. అంతకుముందు ఎప్పుడో సంవత్సరానికో 2 సంవత్సరాలకో ఒకసారి ధూపదీప నైవేద్యాన్ని అర్చకులుగా చేర్చుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎవరు అప్లికేషన్ ఇచ్చినప్పటికీ కూడా వెంటనే స్పందించి దానికి బాగా రెస్పాండ్ అయ్యి వెంటనే వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నారు, ఉద్యోగంలో జాయిన్ చేస్తున్నారు. దానికి కూడా మళ్ళీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే అసలు ధూపదీప నైవేద్యం అంటే ఏంటి, ఆ ధూపదీప నైవేద్యం ద్వారా మనకి ఏమేమి లబ్ధి పొందుతున్నాం అనే విషయాల్ని కూలంకషంగా చర్చించుకుందాం 2 నిమిషాల్లో. అలాగే ఈ యొక్క ప్రభుత్వం వారి ఉద్దేశం ఆ యొక్క ఉత్తర్వుల మేరకు ధూపదీప నైవేద్యం అర్చకులుగా చేరినటువంటి వారందరికీ కూడాను ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అనేటివి కొన్ని ఉన్నాయి. ఆ సంక్షేమ పథకాల్లో భాగంగా ఉద్యోగ సంక్షేమ ట్రస్ట్ ఉంటుంది. మూల నిధి నుంచి వడ్డీతో కూడినటువంటి రుణాలు కొన్ని ఇస్తారు. అలాగే వడ్డీ లేకుండా ఇచ్చేటటువంటి రుణాలు, వడ్డీ లేకుండా సబ్సిడీ కింద ఇచ్చేటటువంటి రుణాలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. రుణము వివాహ రుణం కింద 1,00,000 రూపాయలు ఇస్తారనమాట. ఆ 1,00,000 రూపాయల్ని తమ వివాహానికై, తన సంతానం యొక్క వివాహానికై దరఖాస్తు చేసుకున్న శుభలేఖ జతపరిస్తే కార్యనిర్వహణాధికారి ద్వారా 2-3 రోజుల్లో మంజూరు చేయబడతాయి. అలాగే వీటిల్ని 60 ఈఎంఐల ద్వారా 4% వడ్డీతో వసూలు చేయబడతాయి. వివాహ రుణము 4% వడ్డీలతో రుణం చేయబడతాయి. అలాగే ఉపనయన గ్రాంటు అంటారు. ఉపనయన గ్రాంటు 25,000 రూపాయలు ఇస్తారు. ఈ ఉపనయనము తనకు కానీ తనకు మాత్రం సంతానానికి కానీ ఉపయోగిస్తారు. మనమలు మనవరాలు కానీ ఉపయోగించుకోవచ్చును. ఇందులో ఒక్క రూపాయి కూడా తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. 25,000 రూపాయలు ఉపనయన గ్రాంట్ని తిరిగి రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే గృహ నిర్మాణము రుణము, గృహము కట్టుకోవాలనుకున్న వాళ్ళకి రుణ రూపంలో ఇస్తారు. 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆ 5 లక్షల రూపాయల్లో 2,50,000 రూపాయలు రుణముగాను 2,50,000 రూపాయలు గ్రాంట్ కింద ఇవ్వబడతాయి. అంటే 2,50,000 రూపాయలకి మనము వడ్డీ చెల్లించాలి. 2,50,000 రూపాయలు మాత్రము ఎలాంటి చెల్లించాల్సిన అవసరం ఉండదు. అలాగే గృహ మరమ్మత్తు కొరకు, గృహాల మరమ్మత్తు కొరకు గ్రాంట్ ఇస్తున్నారు. 1 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు ఇస్తారు. అందులో 1,00,000 రూపాయలు రుణంగాను 1,00,000 రూపాయలు గ్రాంట్గా మంజూరు చేయబడతాయి. ఆ 1,00,000 రూపాయల్ని చెల్లించాల్సి ఉంటుంది. వడ్డీతో సహా 1 లక్ష రూపాయలు చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే వైద్య ఖర్చుల కింద ప్రభుత్వం వారి ఉద్యోగులు కల్పించే, ప్రభుత్వ ఉద్యోగులకు కల్పించే మాదిరిగా సదరు మార్పు చేయలోబడి ఆరోగ్యశ్రీ వర్తించినటువంటి వైద్య ఖర్చులు ఏమైనా ఉంటే వారికి 3 నెలల లోపల ఆ వైద్యం సంబంధించినటువంటి పూర్తి వివరాలు, ఖర్చుల యొక్క అన్ని అర్జీలు, అన్ని రసీదులు సమర్పిస్తే ఆ రుణం మొత్తం చెల్లించడం జరుగుతుంది. అలాగే అంగవైకల్యము 10 సంవత్సరాలు ఆ పైబడి ఉద్యోగం చేసి శాశ్వతంగా సేవలు అందించగలిగినటువంటి వారికి 2 లక్షల రూపాయలు వైద్య అంగవైకల్యం కలిగిన ఎడల 2 లక్షల రూపాయలు చెల్లిస్తారు. 5 సంవత్సరాల నుండి 10 సంవత్సరాల మధ్య ఉద్యోగం చేసిన వారికి గరిష్టంగా 1,00,000 రూపాయలు వైద్య అంగవైకల్యం కలిగిన ఎడల చెల్లించడం జరుగుతుంది. విద్యా గ్రాంటు కింద 33,000 రూపాయలు ఉన్నత విద్యను అభ్యసించేటటువంటి మన సంతానం కొరకు, అర్చకుని యొక్క సంతానం కొరకు ఒక విద్యకు మాత్రమే సంవత్సరానికి ఒక మారు 33,000 రూపాయలు విద్యా గ్రాంట్ కింద అందించడం జరుగుతుంది. అలాగే రిటైర్మెంట్ గ్రాంటు లేదా మరణానంతర గ్రాట్యుటీ అంటారనమాట. 6B 6C విషయాల్లో కార్యనిర్వహణాధికారి నేరుగా ఇస్తారు. అలాగే వీరికి 1,00,000 రూపాయలు మట్టి ఖర్చుల కింద ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఏది రిటైర్మెంట్ గ్రాంట్ కానీ లేదా మరణానంతర గ్రాంట్ కానీ 1,00,000 రూపాయలు చెల్లించడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ఎలాంటి చెల్లించాల్సిన అవసరం లేదు. ఎక్స్గ్రేషియా ఉద్యోగంలో ఉండి ప్రమాదవశాత్తు మరణించిన వారి కుటుంబాలకు 1,00,000, సాధారణ మరణ పక్షంలో 50,000 మంజూరు చేయబడతాయి. కాబట్టి ఇలాంటి బెనిఫిట్స్ అన్ని కూడా మనకు ధూపదీప నైవేద్యం కింద ఇస్తూ ఉన్నారు. అలాగే 6B మరియు 6C దేవాలయాలు పనిచేస్తున్న స్వీపర్ రాత్రి పగలు వాళ్ళకు మాత్రం 20 సంవత్సరాల నుండి సంస్థలో పనిచేస్తున్నట్లయితే గరిష్టంగా 1,00,000 రూపాయలు మాత్రమే గ్రాట్యుటీ, రిటైర్మెంట్, డెత్ మంజూరు చేయబడును. అందరి ఉద్యోగుల జీతాలు తప్పనిసరిగా ఆన్లైన్ ద్వారా చెల్లిస్తాయి. ఈ విధంగా కొన్ని మనకి ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి ఫలితాలను వివరించడం జరిగింది. ఆ వివరాలు కావాలంటే మీకు అందరికీ కూడా మళ్ళీ పూర్తిగా ఎప్పుడెప్పుడు ఏం అవసరం అవుతాయనేది అన్ని వివరంతో సహా ఎలా అప్లై చేయాలి, ఏం చేయాలి అనే విషయాలన్నింటినీ కూడాను మీ అందరికీ కూడా అందుబాటులో ఉంచుతాము. అలాగే తర్వాత ఇవి మనకి ఇక్కడ మనకు వచ్చేటటువంటి లాభాల గురించి చెప్పుకుందాం. తర్వాత మన సమస్య ఉంది ఒకటి. సమస్య ఏంటంటే ఇక్కడ ఉద్యోగంలో చేరి గరిష్టంగా 5-10 సంవత్సరాలు దాటి ఉంటేనే ఈ బెనిఫిట్స్ అన్ని అందుతాయి అని చెప్పని ప్రభుత్వం వారు సూచిస్తున్నారు. దాన్ని మనం ఏం చేయాలంటే గౌరవ అప్లికేషన్ చేయించుకుందాం. కాబట్టి సమాఖ్య ద్వారా ఇవన్నీ బాగా ఉపయోగపడతాయని చెప్పి తెలియపరుస్తూ ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడుకుందాము. అలాగే తదుపరి
ఆత్మకూరు ప్రాంతీయ పౌరోహిత అర్చక బ్రాహ్మణ సమాఖ్య ధైర్యం చేసి ఇన్నాళ్ళకైనా మన వాళ్ళంతా కలిసేసి ఎక్కడ ఏ ఆఫీసులో ఎక్కడ ఎవరికి తెలియదు, ఎవరి పాటి వాళ్ళు చల్లగా పోవడం, ఎట్ట ఒకటి పని చేసుకోవడం, లేకపోతే 100 సార్లు తిరగడం. అదే ఒక లెటర్ హెడ్ మీద ఒక ముఖ్యంగా రాసి పంపించామనుకోండి, దాని కథ వేరుగా ఉంది, దాని ప్రభావం అయ్యా ఇంతమంది సభ్యులు ఉన్నారు, దీని కథ ఇదేనంటే వీళ్ళంతా ఏమైనా ఎక్కడ ఏమైనా గందరగోళాలు చేస్తారేమని భయపడి ఈ ఐకమత్యానికి ఏమంటే వాళ్ళు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. ఎందుకంటే మనం తెలుసు, మనకి మిత్రలాభం మిత్రభేదం పంచతంత్రాల కథలు చదివి ఉంటాం. అందరూ పావురాలన్నీ పోతున్నాయి. ఆ ముసలి ముతుకోళ్ళు ఉంటారు కదా కొంతమంది, ఆ అడవిలో గింజలు అక్కడ వేసేసి ఉంటే టక్కని ఆ ముసలోళ్ళు పోలేక ఎక్కడికి అయ్యా ఇక్కడ దిగదాం పండి, అక్కడ పోయి ఆహారం ఉంది తినేద్దాం అని చెప్పేసి దిగదాం అంటారు. చెప్తారు చాలామంది, ఒరే అడవిలో ఎందుకు వచ్చినాయిరా ఏందిరా అని చెప్తే వినరు. మొత్తం మీద ఆ పెద్దోళ్ళ మాటలు వినేసి పెద్ద అని చెప్పాడు పెద్ద అని చెప్పాడు అందరూ అక్కడ దిగేసి ఆ వల్ల జిక్కొని పోతారు. చిక్కుపోయిన తర్వాత ఒకరినొకరు నిందించుకోవడం మొదలు పెడతారు. నువ్వు కదా చెప్పింది, నీ వల్లనే కదా మేము దిగింది, లేకపోతే మేము దిగిపోయేవాళ్ళు కదా. ఈ డిస్కషన్ ఎక్కువ వద్దు, కానీ అసలు పని లేదు అక్కడ. అప్పుడేమంటే ఒక చిన్నవాడు చెప్తాడు, ఒరే మనం కొట్టుకోవడం కాదురా నాయన, మనమంతా ఒకటిగా ఉండి ఇక్కడి నుంచి మనం ఏదైనా దాటుకొని పోవడానికి ఏదైనా మార్గం చూస్తామని చెప్పేసి మనం ఎప్పుడో 3వ క్లాసులో. కాబట్టి మనలో కూడా ఏదైనా లోటుపాట్లు ప్రతిదీ ఆదాయం కోసమే కాకుండా కొంత సంఘసేవ ఏదో ఒకటి మనకు తోచింది. మరీ బడుగు వారు జాతులు ఉంటారు, యానాదోళ్ళు ఎరుకలోళ్ళు, వాళ్ళ దగ్గరికి పోవడం, ఏదైనా మంచి మాటలు చెప్పుకోవడం, లేకపోతే వాళ్ళతో పాటు కూర్చొని ఏదైనా భజన చేయడం. వాళ్ళకందరికీ మొన్న మాకు రేవూరులో ఒక ఇది జరిగింది, ఒక పూజ, ఆంజనేయ స్వామి మాల వేసుకుని పాప ఎస్సీసీ, ఆ ఎస్సీసీ అక్కడ పూజ చేసాం. చేసిన తర్వాత అందరికీ భోజనాలు పెట్టారు. ఆ ఊర్లో జనార్దన్ రెడ్డి అని ఒక అతను, బోయల జనార్దన్ రెడ్డి, ఒకసారి హెలికాప్టర్ వేసుకుని దిగాడు అక్కడికి. అది పెద్ద కాంట్రవర్సీ అయింది అనుకోండి, అది వేరే విషయం. ఎన్ఆర్ఐ ఆయన పిలిస్తే వచ్చేసాడు. వచ్చేసి వాళ్ళతో పాటు కూర్చున్నాడు, వాళ్ళతో పాటు మాట్లాడాడు, వాళ్ళతో పాటు భోజనం చేసినాడు. వాళ్ళ ఊళ్ళో ఇంకో 10 మందిని తీసుకొని వచ్చినాడు. చెప్పాడు, ఇన్నాళ్ళు మన హిందూ మతం అంతా ఇదైపోతుందయా, వాడు ఈడు ఆ కులం ఈ కులం ఇది అది అని చెప్పి దూర దూరంగా దూర దూరంగా వెళ్ళిపోయే మనకి ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి నేను కూడా ఒక సాయిబాబా మందిరం కడుతున్నాను, మీరందరూ రాండి, మా గుళ్ళో కూర్చోండి అని అన్నాడు. మీరందరూ మీకు వస్తే మీతో పాటు మేము కూడా కూర్చుంటాం, అందరం భోజనం చేస్తూ ఉంటాం అని చెప్పేసి ఆయన భోజనం చేసిన దాకా.
వేదిక ముందున్నటువంటి అర్చక పురోహిత బ్రాహ్మణ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. మన ఆత్మకూరు ప్రాంతీయ అంటే ఆత్మకూరు నియోజకవర్గమే కాకుండా మన చుట్టుపక్కల ఉదయగిరికి, వింజమూరుకు దీనికి సంబంధించిన అందరూ కూడా బ్రాహ్మణ సోదరులందరూ కూడా విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
అదేంద్ర డల్ అయిపోయింది.
ఎందుకని అంటే అది కూడా ఉంది.
ఒకసారి చూడండి ఇటు.
అటు చూడండి.
జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్,
జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.
అదేంద్ర డల్ అయిపోయింది.
ఎందుకని అంటే అది కూడా ఉంది.
ఒకసారి చూడండి ఇటు.
అటు చూడండి.
జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్,
జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.
అందుకు ఆయనకి ఆయన కుటుంబానికి అన్ని వేళ ఆ భగవంతుడు ఆశీస్సులు కలగాలని, ప్రతి ఒక్కరికి కూడా ప్రోత్సహించాలని ప్రాంతీయ అర్చక పురోహిత సమాఖ్య తరపున కూడా ఈ సంవత్సరం యొక్క 2026 2027 సంవత్సరానికి.
మండల తహసీల్దార్ గారు, మండల మ్యాజిస్ట్రేట్ అయినటువంటి శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారికి జనవరి 26 గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఉత్తమ సేవా అవార్డు లభించింది. వారికి ఈ యొక్క సమాఖ్య తరపున అలాగే మనందరి తరపున కృతజ్ఞతలు, మంచి శుభాకాంక్షలు, అభినందనలు తెలియపరుస్తూ వారికి మంచి ఇంకా మంచి మంచి పదవులు రావాలని కోరుకుంటూ ఉన్నాం.